అంత కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు ఎదుర్కొని బయటకు వచ్చిన ఈటెల రాజేందర్ ఒక్కసారిగా ఆయన స్వరంలో మార్పు ఎందుకు వచ్చింది? ఏ కారణాలతో మార్పు వచ్చింది? ఎందుకు మార్పు వచ్చింది? చాలా రోజుల నుంచి వినపడుతుంది ఏంటంటే, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు ఈటలే, ఈటలకి మించిన వాళ్ళు ఇంకా లేరు, ఈటల తోపు అనే పేరైతే బీజేపీ అధిష్టానం బలంగా నమ్ముతుంది. ఈటలకి దాదాపు కన్ఫర్మ్ అయిన ప్రచారం సాగుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. ఈ సమయంలోనే ఒక చిక్కొచ్చి పడింది ఈటల రాజేందర్కి. అదే కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ని, ఈటలని, హరీష్ రావుని విచారణకు పిలిచారు. సరే, ముందు ఈటెల, యాక్చువల్లీ ముందు కేసీఆర్ వెళ్ళాలి, కానీ ముందు హరీష్ రావు వెళ్ళొచ్చాడు, తర్వాత ఫస్ట్ ఈటెల వెళ్ళొచ్చాడు, హరీష్ రావు వెళ్ళొచ్చాడు, తర్వాత కేసీఆర్ వెళ్ళొచ్చాడు, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కొన్ని కాళేశ్వరం కమిషన్ ముందు ఈటెల రాజేందర్ చెప్పిన వర్షన్ కావచ్చు, ఆ తర్వాత కొన్ని ఛానల్స్లో ఇచ్చిన వర్షన్ కావచ్చు, బీజేపీ ఎప్పటి నుంచో ఆరోపిస్తున్న దానికి దీనికి పూర్తిగా డిఫరెన్స్ ఉంది. ఎప్పటి నుంచో బీజేపీ ఆరోపిస్తుంది కాళేశ్వరం కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎంలా తయారైందని చెప్పి సాక్షాత్తు మోడీయే చాలాసార్లు అన్నారు. రాష్ట్ర నాయకత్వం కానీ వీళ్ళందరూ కూడా కాళేశ్వరాన్ని ఫస్ట్ నుంచి వ్యతిరేకిస్తూనే వచ్చారు. సడన్గా అధ్యక్ష రేసులో దాదాపు ముందున్న ఈటెల రాజేందర్ ఒక్కసారిగా కాళేశ్వరం ఒక వరప్రదాయని, అదొక అద్భుతం, అదొక మహాద్భుతం, డౌట్ లేదు దాంట్లో అని చెప్పి కొంత కేసీఆర్కి కానీ బీఆర్ఎస్కి కానీ అనుకూల వ్యాఖ్యలు, అట్ the same time బీజేపీకి కొంత ఇబ్బందికర వ్యాఖ్యలు చేశారు. ఇక్కడే సీన్ అర్థం కాలేదు చాలామందికి. ఇదేంద్రా బాబు, ఇంకా రేపో మాపో ఈయనకి అధ్యక్ష పదవి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు, అధ్యక్షుడు రేసులో దాదాపుగా ఉన్నాడు, ఇలాంటి సమయంలో సడన్గా యూటర్న్ తీసుకొని బీఆర్ఎస్కి కేసీఆర్కి అనుకూలంగా ఎందుకు మాట్లాడుతున్నారు అన్నది చర్చ. బీజేపీలో ఆయనకి ఏమన్నా బాలేదా, ఇక్కడ ఆయనకి బ్రీత్ లేదా, అనుకున్నది చేయలేకపోతున్నారా, అందుకే ఆయన యూటర్న్ తీసుకోబోతున్నారా, మరోసారి బీఆర్ఎస్కి వెళ్ళబోతున్నారా అనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. కానీ బుద్ధున్నాడు ఎవడో ఒకసారి బీఆర్ఎస్ నుంచి వచ్చినాడు ఎవడు బయటికి మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఇంతవరకు ఎవరు పోలాట్లా. దట్టు ఈటెల లాంటి వాడు మళ్ళీ వెళ్తారని అయితే జనం అనుకోవట్లేదు. వెళ్ళినా వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలే ఒప్పుకోరు, అది వేరే విషయం.